Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్ మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పన్నెండవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందనైతే మీరైతే వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పేదలు అయితే మనకు ప్రతి ఆదివారం అరుదుగా వస్తుంటాయి. ఫ్రెండ్స్ మరి ఈ వీడియో వచ్చేసి మరి ముఖ్యంగా కానివ్వండి పాల సైజ్ కానివ్వండి పాల పళ్ళు కానివ్వండి కిలారి దూడలకు సంబంధించిన వీడియోని మీకు అయితే మరొకసారి అయితే తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మీకు కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి అలానే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా ఏ సైజులో కనిపిస్తున్నాయి కిలారి దూడలు. మరి వీటి పళ్ళ సేదపు పళ్ళ వివరాలు ఏ విధంగా చెప్తున్నాను నేరుగా వారి మాటలు అయితే సేకరిద్దాము. అవునా, నమస్తేనా? బాగున్నానా, బాగున్నారా? ఏనా మీవేనా? ఫ్రెండ్స్ మరి చూసారు కదా దూడల యొక్క వెనక ముందు బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే వీటి కలబాగలు కూడా చూస్తున్నారండి. నేను ఎన్ని పళ్ళతోనా?
నాలుగు
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దూడలు. రేటు ఒకటి ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారండి.
రేటు ఒకటి నలభై నలభై
సైనా ఎన్ని దూడలు బాబోతాయి ఎద్దుల బండి గుంటకులో ఏదైనా గ్యారంటీనా?
బాగుంది, గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది కంఫర్ట్ బాగా
కంపాడు గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. మీ మీ పేరున?
బజార్
అజారు. ఫ్రెండ్స్ మరి ఈ వారం మీకు సంబంధించి ఇది ఒక కంటే ఏమైనా ఉన్నాయా?
ఇదొకటి
ఈ వారంకి సంబంధించి ఇది ఒకటే. సేద్యానికి అయితే గ్యారంటీ.
గ్యారంటీ.
మరి ఎవరు రైతుల ఇంటి కాడ కోసం గిల్లలు కట్టుకొని చూసుకోవచ్చు. రైట్, మీ నెంబర్ చెప్పున.
తొంభై ఐదు తొంభై ఐదు
తొంభై ఏడు సారీ ఫ్రెండ్స్ మరి తొంభై ఐదు పదహైదు యాభై యాభై రెండు లాస్ట్ అరవై రెండు.
పదహైదు యాభై యాభై రెండు అరవై రెండు అరవై రెండు.
రైట్, ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి హుషారుతో కనిపిస్తున్నటువంటి ఎన్ని పళ్ళతోనైనా
రెండు బళ్ళు ఉండవు సార్.
రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడలు. మరి చూస్తున్నారు కదా మంచి హుషారుతో కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు నాకు అడి రేటు?
లక్ష నలభై లక్ష నలభై ఐదు చెప్పాను.
లక్ష నలభై ఐదు వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలకి చెప్తున్నారండి. సైనా దూడలు గుంటకులు ఎద్దుల బండి అదే అదే మరి ఎక్కడి నుంచి
సాగేవా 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 బండి సాగేవా, గెలిం సాగేవా, అన్ని సాగేవా సార్.
సాగినాయా? ఎక్కడి నుంచి వచ్చారా మరి?
చిలకలు డౌన్ సార్.
చిలకల్దన్ గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
అవును సార్.
ఫ్రెండ్స్ మరి మంచి సైజు గల దూడలు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. మీ పేరున?
ముక్కరండి సార్.
ముక్కరన్న. మరి ఈ వారం ఇది ఒక్క కాడేనా?
ఆరు ఐదు కాడీలు తెచ్చింది సార్, అన్ని పోయినవి. ఒక కాడి ఉంది.
ఇక్కడ పైన ఇంటి దగ్గర పోయినాయా?
లేదు సార్, ఇంటి దగ్గర పోయినాయి, ఇంటి దగ్గర పోయినాయి.
ప్రస్తుతానికి ఇది ఒక కాడ ఉన్నదంట వీటికి.
ఇది ఒక కాడి ఉండదు.
మీ నెంబర్ చెప్పు.
ఫ్రెండ్స్ మరి దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి మరి డబల్ ఏడు తొంభై మూడు తొంభై ఆరు రెండు సున్నాలు నలభై ఏడు double seven nine three nine six double zero four seven number contact చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా పెద్ద మాటలు కూడా మీరు తెలుసుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇది సింగిల్గా ఉన్నట్టుంది, చూద్దాము దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారు. ఏనా ఇది సింగిల్ ఉందా? ఏం చెప్తున్నారా దూడ రేటు? ముప్పై ఐదు వేలు, థర్టీ ఫైవ్ థౌసండ్ అని చెప్తున్నారండి సింగిల్ దూడ. పళ్ళు ఏమీ కదా. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? చిలకలదాన్ గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. సేమ్ లొకేషనే. ఆ దూడలో ఎవరైనా నచ్చితే కూడా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చా? రైట్, ఓకేనా, మంచిది. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బ్లాక్ కిలాటి కాటు.
కిమ్మట్టు కాదు.
చెప్పాలన్నా? అవునా, వస్తేనా వచ్చినారా? ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా?
మనమేపా
ఏం చెప్తున్నారా కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
ఒకటి ముప్పై ఐదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నారండి. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఆర్ఆర్ బొల్ల
రెండు కూడా కేవలం ఆరు ఆరు రూపాయలు ఉండేది.
ఆర్ఆర్ సిటీయాలా
అవునా, వద్దులేపా, నీ మాట అంటే మాట గ్యారంటీలే ఇంకా. రైట్ కనిపిస్తున్నాయి కదా, కరెక్ట్లే, రైట్ కనిపిస్తుంది కనిపిస్తుంది. ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఆరు రూపాయలతో ఉన్నాయి. మరి పలు విషయాల గురించి చూశారు కదా. మరి బాబోదనా గిలాలో
వెళ్ళి మీరు కట్టుకొని డబ్బులు ఇవ్వను ఊరు.
సేద్యానికి గ్యారంటీ అట్లయితే. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మనం కంపౌండ్ ఉండే.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నా పేరు నరసప్ప.
నరసప్ప. ఇదొక ఇదొక కాడేనా ఇంకేం పట్టుకొచ్చినావా?
ఆరు ఉండవు, ఖాళీ ఉండవు.
అవి అవునవునా, మీ నెంబర్ చెప్పినా మరి.
నమ్మరా మరి చెప్పాలి, నమ్మరా.
ఫ్రెండ్స్ మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారండి, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్ ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు పెద్ద ఎద్దులు కాంటాక్ట్ చేసాం కదా, ఆ కాడితో పాటు ఈ కాడి ఉన్నాయట అన్నవి. మరి నల్లమాసు బ్లాక్ కాటు, కిలారి కాటు, కిలారి దూడలు.
ముప్పై ఐదు, ఒకటి ముప్పై ఐదు పనికి వచ్చేవాడైతే కదా.
ఏం చెప్పినారు ఈ కాడి రేటు?
ఇవా ఎనభై ఐదే చెప్పినాం, ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ ఫైవ్ థౌసండ్, కేవలం ఎనభై ఐదు వేలకు చెప్తున్నారంట. పళ్ళు ఇంకా లేదు ఫ్రెండ్స్ మరి రెండు కూడా మిలిటరీ కిలారి.
పళ్ళు వేయలే ఇంకా, వేయలే వేయలే కానీ
సాగినాయనా?
సాయినవి సాయినవి
సాగినాయా? ఆ కాడి ఆ కాడి మీవేనా రెండు?
ఈ కాడి
అవునవునా ఫ్రెండ్స్ మరి రెండు కాడలపై ఇంట్రెస్ట్ పడుతుంది నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. ఈ కాడి కూడా అవునవునా.
పట్టుకో, నేను పట్టుకున్నా లేదు, నేను ఆ ఎదురు కాడ పెడతావు.
ఈ సింగిల్ ఉంది కదా?
సింగల్ సింగల్
అవునవును రైట్. ఆ దూడ సింగిల్. రైట్. ఈ వినిట్పై ఇంట్రెస్ట్ పడుతుంది నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి.
దూడ కూడా దూడ కూడా
అవునవును. ఇది పళ్ళు ఆరు పళ్ళు అంటే కదా?
ఆరు బళ్ళు.
రేటు
రేటు మామ ఇద్దరు
యాదన్నా ఒకటా?
ఒకటి యాభై ఐదు వేలు, ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలు చెప్తున్నారంటే.
యాభై ఐదే చెప్పినాం. ఆరు పళ్ళు ఉంది, ఆరు పళ్ళు, ఆరు పళ్ళు.
ఆరు రూపాయలతో ఉందట మరి.
గెలిమి కట్టుకున్నాక డబ్బులు ఇందాన్ని.
అంతే అంటే
గేలం కట్టుకున్నాక దుడ్లు వాళ్ళు బేరమాట మాట్లాడాలి అంతే.
రైట్. మీ నెంబర్ చెప్పిన మరి, మొబైల్ నెంబర్.
డెబ్బై రెండు మూడు ఎనిమిదిలో మూడు తొమ్మిది ఆరు
డెబ్బై రెండు మూడు ఎనిమిదిలు మూడు తొమ్మిది ఆరు ఐదు ఒకటి లాస్ట్.
ఐదు ఒకటి.
రైట్. ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఎన్ని బలతో ఉన్నాయి?
ఆరు గంటలు.
రెండు ఆరు బలతోనే ఉన్నాయా? వట్టలతో ఉన్నాయి కదా, ముర్రలతో. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి మీడియం సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఆరు ఆరు పళ్ళతో ఉన్నటువంటి, అలాగే ముర్రాలతో ఉన్నటువంటి మరి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలకు చెప్తున్నారండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు పెద్దనా?
పోలకల్ పోల
పోలకల గ్రామం, సి బెలగల మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సర్వేశ.
సర్వేశ. వ్యాపారమేనా?
రైతు.
రైతులేనా? మరి భరోసా బాగున్నాయా సేద్యానికి కోడలు? ఏం బెదిరించే అవకాశాలు అట్లదేం లేదు కదా?
బాగున్నాయి. ఏమన్నా
రైట్.
ఎవరు ఆడలు బండి కట్టుకొని వస్తారు నాడు మంచి లేనినాడు.
అవునా ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు పెద్ద మాటలు అయితే. మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్తాను, ఫోన్ నెంబర్,
ఫోను ఇది కాసరి చేంజ్ అది.
మొబైల్ నెంబర్ నోటి లేదా?
ఓకే.
మంచిదేనా? కానీ కానీ రైట్. ఓయ్ వారిని ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ అలానే సింగిల్గా ఉన్నటువంటి మరి కిలారి ఎద్దు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తుంది వీడియోలో ఫ్రెండ్స్. మరి చూశారు కదా ఎద్దు యొక్క వెనక ముందు బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో, అలానే వీటి కాళ్ళ భాగాలు కూడా చూస్తున్నారండి. ఎలా సింగిల్ ఉందా ఇది?
అవనా యావనా యాభై.
ఏం చెప్తున్నారు ఎద్దు రేటు? యాభై. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్, యాభై వేలుగా చెప్తున్నారండి. పళ్ళు కలిపిందా అండి?
అలా అన్నాయి కడ కడాలు ఇంకా సరిగ్గా కలుపులేము.
అయిందా? మలుపులతో ఉందంటావు.
మలపులతో
అవునవునా. బాబోదనా గెలానికి సిద్ధం భరోసా.
బరాస్ ఫుల్.
మరి ఎక్కడ ఎక్కడ సైడ్ వస్తుంది? ఎడం పక్క కుడి పక్క?
Right side, రైట్ సైడ్
కుడి పక్క వస్తుంది. బాబోదే భరోసా అయితే కుడి పక్క.
బరాస్ ఫుల్.
ఫ్రెండ్స్ మరి మంచి స్పీడ్తో రైట్ సైడ్ వస్తుందట. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రవి.
రవి. వ్యాపారమైనా రైతుల?
రైతు.
రైతులేనా? మరి ఎవరైనా రైతులు ఇంటికాడికి వచ్చి దీన్ని గలం కట్టుకొని చూసుకోవచ్చా?
చూసుకో.
ఖచ్చితంగా చూసుకోవచ్చు. మీ నెంబర్ చెప్పిన.
డబల్ తొమ్మిది డబల్ ఆరు తొమ్మిది ఐదు ఆరు ఒకటి ఐదు సున్నా.
డబల్ తొమ్మిది డబల్ ఆరు తొమ్మిది ఐదు ఆరు ఒకటి ఐదు సున్నా. మరి యాభై వేలు ఫిక్స్ రేట్ కాదు, బేరం మాట్లాడుకోవచ్చు ఆ రేటు.
అటు ఇటు ఉంటాం మామూలు.
రైట్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఈ వారం మరి ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పాలు కానివ్వండి, మరి కిలారికి సంబంధించిన వీడియో అయితే మీకు అయితే పరిచయం చేయడం అయితే జరిగింది. కానీ మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మాత్రం సరుకు తగ్గేదని చెప్పుకోవచ్చు. మరి మీకు కూడా కనిపిస్తుంది కదా, మరి ఈ విధంగా ఉంది ప్రస్తుతానికి. ఫ్రెండ్స్ మరి ఫుల్ వీడియో వచ్చేసి మధ్యాహ్నం పన్నెండున్నరకి అయితే మరి ఖచ్చితంగా వస్తుంది. ఎవరు కూడా మిస్ అయినట్టు చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ముప్పై ఆరు వేల కాడి. ముప్పై ఆరు.
మార్కెట్ అయితే మంచి బీభత్సంగా ఉంది ఈ వారము, అన్ని పెద్ద సైజ్ ఎద్దులు. మరి చూద్దాం వారి రేట్లు ఏ విధంగా కొనసాగుతాయో. రైట్.